ఇంకా రెండు పాయింట్స్ ఉన్నాయండి, టూ పాయింట్స్ ఉన్నాయి రెవెన్యూ మినిస్టర్ గారు.
గూడూరు డివిజన్ ఉంటుంది. ప్రస్తుతానికి గూడూరులో ఉన్న మూడు డివిజన్ మూడు మండలాలతో డివిజన్ ఉంటుంది. వెంకటగిరిలో ఉన్నటువంటి గత మూడు ఏదైతే సైదాపురం, రాపూరు, కలువా అయితే ఉన్నా గతంలో ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. నెల్లూరు నెల్లూరులో రెండు ఒకటి అది అట్నే ఉంటుంది. సుపరిపాలనకి ఆదర్శం, నిదర్శనం ఈ కూటమి ప్రభుత్వం. చాలా చక్కగా మా మిత్రులందరూ కూడా చెప్పారు. పెద్దలు మనోహర్ గారు, సత్యకుమార్ యాదవ్ గారు ఈ twenty twenty five December thirty first దాకా మనం ఏ లక్ష్యంతో పనిచేసాం, రాబోయే రోజుల్లో ఎలాంటి లక్ష్యాలను ఛేదించుకుంటూ ముందుకు వెళ్ళాలో కూడా చాలా చక్కగా చెప్పారు. మీరు చూశారు గత పద్దెనిమిది నెలల్లో సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి అన్నీ కూడా ఈ పద్దెనిమిది నెలల్లో సూపర్ ఎయిటీన్ పథకాలు మేము చూపించాం. స్త్రీశక్తి అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, అన్నదా సుఖీభవ అవ్వచ్చు, దీపం టూ అవ్వచ్చు, ఇవన్నీతో పాటు మత్స్యకార భరోసా పెట్టాం, నేతన్న సేవలో పెట్టాం, ఆటో డ్రైవర్ల సేవలో పెట్టాం. అయ్యే కాకుండా ఏదైతే మేము గతంలో ఇమాం మౌజంలకి గౌరవమైతే ఇస్తానో అది కాకుండా పాస్టర్లకు ఇచ్చాం, పురోహితులకు ఇచ్చాం, జూనియర్ లాయర్లకు కూడా ఇచ్చాం. ఇదే కాకుండా పేదలకి మెరుగైన జీవన పరిమాణం ఇవ్వాలని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ నెలకి గతంలో ఏ చరిత్ర ఏ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రజల్లోకి వెళ్ళేవాడు కాదు. నెలకి నాలుగు సార్లు గౌరవ ముఖ్యమంత్రి గారు మొదట మొదటి మొదటి తారీఖు అవ్వచ్చు, లేకపోతే స్వచ్ఛాంధ్ర అవ్వచ్చు, ఇంకా ఇతర ఇతర కార్యక్రమాలు పెట్టుకుని ప్రజల్లోనే ఉంటూ వారి సమస్యలు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు సత్వరంగా పరిష్కరించాలి దిశగా వారు అన్ని కార్యక్రమాలు చేస్తాను. దానికోసం కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఆర్థికంగా చాలా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. అయినప్పటికీ కూడా ఒక వెల్త్ క్రియేటర్గా ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించాల లక్ష్యంతో రోజుకి ఇరవై గంటలు పనిచేస్తున్న గొప్ప ముఖ్యమంత్రి, అలాగే మంచి సలహాలు ఇస్తున్నటువంటి గొప్ప డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. పైనుంచి మనకి మోడీ గారు ఆశీస్సులు. అందుకే ఎంతోమంది పె పెట్టుబడిదారులు మొన్న ఏదైతే విశాఖపట్నంలో మనకి సదస్సు జరిగిందో పార్ట్నర్షిప్ సమ్మిట్, చరిత్రలో ఏ రాష్ట్రానికి రానటువంటి విధంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావటం, పదకొండు లక్షల కోట్ల రూపాయలు పదకొండు లక్షల ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా, అంటే ఈ ఈ ఆ సమ్మిట్తో కలిపి గతంలో ఉన్నటువంటి పెట్టుబడులు అన్నీ కలుపుకుని దాదాపుగా ఇరవై మూడు లక్షల యాభై ఇరవై మూడు పాయింట్ ఫైవ్ జీరో లక్షల కోట్ల పెట్టుబడులు, పదహారు లక్షల ఉద్యోగ అవకాశాలు మనకి వచ్చాయి. అంటే అది కేవలం ఒక నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వం కొంతకాలం ఉండబోతా ఉంది, పటిష్టంగా ఉండబోతా ఉంది. రాష్ట్రానికి తప్పకుండా పునర్నిర్మించాలి అంటే ఈ కూటమి ప్రభుత్వం గట్టిగా ఉండాలనే లక్ష్యంతో ఈ పెట్టుబడిదారులు కూడా వచ్చి మనకి అంత బ్రహ్మాండంగా మనకి ఒక పాజిటివ్ వైబ్ ఇచ్చారు. దాన్ని కూడా భయపెట్టాలనో లేకపోతే ఇంకో దోవ తీసుకెళ్ళాలని చెప్పేసి రాష్ట్రం మీద ఉన్న కోపాన్ని వాళ్ళు అక్కసు పలుకుతూ వాళ్ళు ఈ మధ్య ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఎనీ సెక్టార్ తీసుకురండి, మీరు రండి మాట్లాడండి, ఏ సెక్టార్లో మీరేం చేశారు మేమేం చేశామో మేము చెప్పగలం. పవర్ సెక్టార్లో కూడా మీరు చూసుకుంటే ఏదైతే యావరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ ఉందో దానిలో ముప్పై తొమ్మిది పైసలు తగ్గించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఇంతకుముందు ఎప్పుడు కూడా ట్రూ అప్ ఛార్జెస్ ఉండేవి. ఈ రోజున మనం గట్టిగా ట్రూ డౌన్ ఛార్జ్ చేసినటువంటి పరిస్థితి, అలాగే వాటర్ ఛార్జింగ్ కూడా చేసినటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడు కూడా ఈ ఎలాంటి టైంలో ఈ రోజు తరుణంలో ఆరు మీటర్ల వాటర్ ఉండేది కాదు. అంటే వాటర్ని కూడా రీఛార్జ్ చేసి, అంటే అన్ని రంగాల్లోనూ కూడా ప్రజలకు మంచి జరిగే విధంగా చేసినటువంటి ఏకైక ప్రభుత్వం ఏదన్నా ప్రపంచంలో ఉందంటే అది కేవలం Andhra Pradesh లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. దమ్ముగా చెప్పగలం. ఏదైనా చిన్న చిన్న కారు చేసేటప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు కొందరికి వస్తూ ఉంటాయి తప్ప దాన్ని పెద్ద పెద్ద రాజకీయం చేయకండి, అంతే తప్ప వేరేది ఏమీ లేదని చెప్పేసి తెలియజేస్తాం. అప్పుడు నేను
సార్, ఈ స్మార్ట్ మీటర్లో క్యాబినెట్లో చర్చించారు. అదేవిధంగా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ రుణాల కోసం వాళ్ళ ప్రభుత్వం ఇచ్చారు. అంటే ఈ స్మార్ట్ మీటర్లు ఈ రుణాల కోసం ఉపయోగపడుతుంది.
సార్, ధాన్యం కొనుగోలు మీకు అప్డేట్ ఇస్తాను, ఒక్క నిమిషం. అది అయిపోయినాక క్వశ్చన్స్ తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ ప్రొక్యూర్మెంట్లో కనీవిని రీతిలో ఈ రోజుకి ఐదు లక్షల యాభై తొమ్మిది వేల మంది రైతుల దగ్గర నుంచి ముప్పై నాలుగు లక్షల అరవై వేల నూట నలభై నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. దీని విలువ ఎనిమిది వేల రెండు వందల ఆరు కోట్ల రూపాయలు. ఇది ప్రతి రైతు ఖాతాలోనూ ఇరవై నాలుగు గంటల లోపే మన రైతు సోదరులందరికీ కూడా జమ చేయడం జరుగుతుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది ఈ రోజుకి. ఖచ్చితంగా మేము అనుకున్న విధంగా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మన రైతాంగం దగ్గర నుంచి ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుంటూ రైతాంగాన్ని కాపాడడమే కాకుండా కనీస మద్దతు ధర ఎట్టి పరిస్థితుల్లో రైతులు రావాలనే ఒక బలమైన నిర్ణయంతో క్షేత్రస్థాయిలో మా సిబ్బంది, ప్రజాప్రతినిధులు, స్థానికంగా ఉన్న మిల్లర్లు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
Sir, last time parliament కాన్స్టిట్యున్సీల వైడ్గా జిల్లాల పునర్విభజన జరిగింది వైసీపీ గవర్నమెంట్.
ఎక్కడ
పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల వారీగా జిల్లాల
పార్లమెంట్ పార్లమెంట్ నియోజకవర్గ ఆధారంగా ఏర్పడ్డాయి జిల్లాలు.
ఏర్పడింది,
ఎన్ని ఉన్నా చెప్పండి. అట్లా
ఒక్క జిల్లా తప్ప. అంటే ఇరవై ఐదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలకు ఇరవై ఆరు జిల్లాలు అయ్యాయి లాస్ట్ పునర్విభజన.
ఎక్కడ కూడా ఒక పార్లమెంట్ ఒక దీంట్లో లేదు, మీరు చూసుకోండి. పదిహేను జిల్లాలో లేదు అట్లా. బాపట్ల సత్తెనపల్లి అటు ఉంది, అట్లా మీరు చెప్పండి. సూళ్లూరుపేట ఎక్కడ ఉంది? అలా మీరు అలా ప్రతి జిల్లాలో ఏదో ఒక మార్పులు ఉన్నాయి. కావాలని కుట్రలతో కూడా చేసేటువంటి పరిస్థితి మనం చూసాం. కందుకూరు తీసుకెళ్ళి అక్కడెక్కడో పెట్టారు. ఇప్పుడు చెప్పారు మా మంత్రి గారు సత్యకుమార్ చాలా చక్కగా వివరించారు వారు ఎక్కడెక్కడ ఎలా చేశారు. మండపేట పది కిలోమీటర్లు ఉంటుంది, తీసుకెళ్ళి కోనసీమలో పెట్టారు. రకరకాలుగా చేసినటువంటి పరిస్థితి. దాన్ని కొంచెం మేము మెరుగ్గా చేయాలని చేసాం. ఎవరికి నష్టం చేయాలని కాదు, తప్పకుండా రాయచోటిని కూడా ఉన్నత స్థానం తీసుకెళ్తాం. రేపు జరగబోయే డీలిమిటేషన్ అప్పుడు అది ఎలా జరుగుతుందో అది ప్రాసెస్ గవర్నమెంట్ చేస్తుంది, అప్పుడు దాని ప్రకారంగా జరుగుతుంది తప్ప ఇదేం లేదు.
Last time
దాన్ని కొద్దిగా మార్చారు. ఎలమంచలి వాళ్ళు కూడా అడిగడం జరిగింది. కొంచెం మీడియాకర్గా అడ్డ రోడ్ జంక్షన్లో కడితే అందరికీ కూడా డిస్టెన్స్ మేము ప్రతిదీ కూడా క్యాలిక్యులేట్ చేసాం, ఎక్కడి నుంచి ఎక్కడ డిస్టెన్స్ దగ్గరగా ఉంటుంది, ఎవరెవరికి ఎంతమందికి మనం కేటర్ చేయగలం అనేది. అలాంటి సైంటిఫిక్గా కూడా కూర్చుని అన్ని డిసైడ్ చేసి చేసాం మేము. అన్ని
అంటే సార్, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించి విజయవాడ పక్కన ఉన్నటువంటి వాటిని ఏదైతే కానూరు లేకపోతే గన్నవరం ఇట్లాంటి వాటిని కూడా తీసుకోలేదు, డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంచారు. Because ఆయన చెప్పినట్టు ఏంటంటే పార్లమెంట్ అనే దాన్ని తీసుకోవటం వల్ల పక్కన వన్ కిలోమీటర్ కలిసినా కానీ ఆ రోజు తీసుకోవాలి.
కొన్ని కొన్ని ప్రాంతాలలో చేస్తుంటే బట్ మేము ఇక్కడ టచ్ చేయలేదు.
దానికి గ్రేటర్ విజయవాడ ప్రతిపాదన ఉంది. అయితే ఇప్పుడు సెన్సస్ తొందరలో జరగబోతుంది కాబట్టి.
గ్రేటర్ తిరు అదే అదే ఇప్పుడు డెవలప్మెంట్ అనేది రాబోయే రోజుల్లో ఒక తారాస్థాయికి వెళ్ళబోతోంది. మనకి గ్రేటర్ విజయవాడ ప్రతిపాదన ఉంది, అలానే గ్రేటర్ తిరుపతి ప్రతిపాదన కూడా అక్కడ ఉంది. అట్లా సిటీస్ అర్బనైజేషన్ చేయాలి. ఆధునిక కూడా రేపు పొద్దున గ్రేటర్ ఆధునిక చేయాలన్న లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. అందుకని ఈరోజు రెండు మండలాలు చేయడం జరిగింది. లేకపోతే ఈరోజు మూడు నాలుగు మండలాలు చేద్దామన్న ప్రతిపాదన మాకు ఎన్నో వచ్చినాయి అక్కడ నుంచి. So we want develop the place కాబట్టి ఇవన్నీ కూడా అట్లా చేసాము అంతే.
This this exercise has nothing to do with delimitation. Delimitation of constituencies is different exercise altogether. ఇది కేవలం district reorganization based on the representations we have received and also how our administration has given us feedback. అది బేస్ చేసుకుని తయారు చేసిన ఫైనల్ డ్రాఫ్ట్ ఇది. ఇది బహుశా రేపో ఎల్లుండో నోటిఫికేషన్ ఫైనల్గా ఇస్తారు. దాని తర్వాత సెన్సస్ మొదలవుతుంది.
థర్టీ ఫస్ట్కి
ధాన్యం ప్రొక్యూర్మెంట్లో ధాన్యం ప్రొక్యూర్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ట్రక్ షీట్ ఏదైతే ఉందో ట్రక్ షీట్ అనేది ఇవ్వడానికి వారం రోజులు రైతులు పడిగాపులు కాయాల్సి వస్తుంది. రైస్ మిల్లులకి లిమిట్ లేదు, అయిపోయిందని చెప్పని చెప్తున్నారు. బాపట్ల జిల్లాలో బాగా ఇబ్బంది.
any parti any particular issue Bapatla జిల్లా వస్తూ ఉంటే వెంటనే వారి దృష్టికి తీసుకెళ్తున్నారు, వెంటనే స్పందించి దాన్ని రిజాల్వ్ చేస్తూ ఉన్నారు. ఏదైనా పర్టికులర్ ఇష్యూ ఉంటే చెప్పండి కదా, తప్పకుండా అది రిజాల్వ్ చేసే బాధ్యత మంత్రి గారిది. ఇంత పాజిటివ్గా చేసే మంత్రి గారు మనకి అదే చరిత్రలో ఎప్పుడు ఇంత ఇంత ఫాస్ట్గా జరగలేదు ప్రొక్యూర్మెంటు, పేమెంటు, అది ఇప్పుడు జరుగుతూ ఉంది డెఫినెట్గా. ఎందుకంటే ఒక పాజిటివ్ వాతావరణం తప్ప ఎక్కడ కూడా.
అదే what is happening what
smart meter నేను చెప్పాను ఇందాకలే మీకు, గవర్నమెంట్ ఆఫీసర్స్ డిసిప్లిన్ ఉండాలి. ఎవరికి ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు ఈ నాలుగు ఏసీలు కూడా వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది, ఏ బిల్లు లేదు కదా ఫ్రీయే కదా అని. అలా డిసిప్లిన్ రావాలని చెప్పే సిస్టంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా గవర్నమెంట్ ఆఫీసుల వరకే ముందు మనం ఇవన్నీ కూడా ఒక వాతావరణం రావాలా, వీళ్ళ గురించి మెసేజ్ పోవాలన్న లక్ష్యంతో డిసిప్లిన్ తేవడం కోసం ఏర్పాటైంది.
సార్, పోలవరంకి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్పారు సార్, అదేమన్నా డిస్కషన్ వచ్చిందా?
వేరేదేం లేదు.
అది వాళ్ళు రాలేదండి. ఇప్పుడు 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 కొన్ని కొన్ని అనుమానాలు ఎస్పెషలీ ఈ పోలవరం విషయంలో గౌరవ మంత్రి గారు కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు. క్యాబినెట్లో కూడా చర్చ జరిగింది. ఇప్పుడు పోలవరం అనే జిల్లా ఏర్పాటు చేయాలని ఎందుకు అనుకున్నాం? నిర్వాసితులకి న్యాయం జరగాలి. ఎవరైతే ఈ ప్రాజెక్ట్ వాళ్ళను ఆ ప్రాంతాలు వదిలేసుకుని వాళ్ళు ఈ ప్రాంతాల్లోకి వస్తున్నారో, సీతపట్నం ఇటువంటి ఏరియాస్లో వాళ్ళకి అటాచ్మెంట్ ఉండాలి. ఆ ఎమోషనల్ కాంటెక్స్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ఉన్నాం. సో పోలవరం జిల్లా అనేది పోలవరం లేదు కానీ అయినా కానీ మీరు పెట్టారనేది ఆ వాదానికి అసలు ఎక్కడ కూడా మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. It is only to keep that emotional attachment, దానికోసం తీసుకున్నాం.
నుంచి ఎవరే కానీ ముందుకు రావడం లేదు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటనకు భయపడి అని చెప్పి దానికి సంబంధించి ఎటువంటి చర్చ
గట్టిగా ఇస్తాడు మా మంత్రి గారు.
<laughs> జగన్మోహన్ ఈ తాటాకు చెప్పులకు ఎవరు బెదిరే పరిస్థితి ఉండదు. అటువంటి ఎవరు బెదర్లు కూడా తెలుసు. ఏ చట్టం కింద ఏ సెక్షన్ కింద జగన్మోహన్ రెడ్డి గారు చేయగలరు. ఆయనకు అంత అవగాహన రాహిత్యం, పది ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈ రకంగా ఒక విధానపరమైన నిర్ణయంలో సంబంధం లేని వాళ్ళని జైలుకు పంపిస్తుందని చెప్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు. అయితే దీంట్లో సమస్య ఏమొచ్చిందంటే ఆదోనికి ఒక రాజ్ కుమార్ ప్రేమ్చంద్ షా అని టెండర్ వేయడం జరిగింది. అయితే వాళ్ళు మేము ఇరవై రెండో తేదీ చివరి రోజు అని చెప్పినప్పుడు మళ్ళీ కొంచెం ఎక్స్టెన్షన్ అడిగారు. రెండు ప్రీపెయిడ్ మీటింగ్లు కలిసిన తర్వాత కొన్ని అనుమానాలు అడిగారు, వచ్చాయి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇరవై రెండు అయినప్పుడు మళ్ళీ ఒక పదిహేను రోజులు ఎక్స్టెన్షన్ అడగడం జరిగింది. ఎక్స్టెన్షన్ ఇవ్వడానికి మేము ఒప్పుకోలేదు. ఎందుకు కారణం ఏంటంటే ఈ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి నేషనల్ మెడికల్ కమిషన్కి ఎన్ఎంసీకి అప్లై చేసుకోవాలి. ఆ విండో ఈ యాక్చువల్గా అయితే ఇరవై ఇరవై తేదీల్లో ఓపెన్ అవుతుంది. నెల రోజుల పాటు విండో ఉంటుంది. ఇప్పుడు ఇరవై తొమ్మిదో తేదీ ఓపెన్ అవుతుంది, జనవరి ఇరవై ఎనిమిది లోపల. ఈ టెండర్ ప్రక్రియ అంతా పూర్తి చేసి పూర్తి చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు దానికి అనుగుణంగా అప్లై చేసుకోవాల్సిన ఇది ఉంటుంది కాబట్టి సమయం లేదని చెప్పాం. దాంతో ఇంకొన్ని ప్రశ్నలు కూడా అడిగారు. అయితే దాని తర్వాత మళ్ళీ వాళ్ళు సంప్రదించారు. సంప్రదించిన తర్వాత ఈ ప్రశ్నలు కొద్ది సమాధానం ఇవ్వండి, మేము చాలా ఉత్సాహంగా ఉన్నామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మళ్ళీ దీన్ని కొద్దిగా పొడిగిస్తున్నాం. పొడిగించి ఇప్పుడైతే ఈ అగ్రిమెంటు ఆదోనికి సంబంధించి అగ్రిమెంట్ జరుగుతుంది, మిగతా వాటిని కాస్త పొడిగిస్తున్నాం. అయితే సమయం చాలా తక్కువ ఉంటుంది ఆన్లైన్ అప్లికేషన్. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరమే పొందులు పెట్టాలనే ఒక కృతనిశ్చయంతో ఉన్నాం కాబట్టి వాళ్ళు అడిగిన సమయం పొడిగింపు చేయలేకపోయాం. అది పరిశీలనలో ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఆ స్థాయిలో పెట్టుబడులు పెట్టాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఏమీ చేయలేరు. చూశారు కదా ఐదు సంవత్సరాల్లో ఆయన ఎటువంటి దౌర్జన్యాలు చేస్తే ఎవరు భయపడ్డారా? కాబట్టి పెట్టుబడిదారుల్లో ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు అట్లంటే ప్రతి చోట అతను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా గతంలో వచ్చినప్పుడు ఈ మనం చూసాం, రివర్స్ టెండర్ అన్నాడు, ఇబ్బంది పెట్టాడు, కానీ ఎవరు వెనకాడట్లేదు కదా. ఈ మరి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెట్టుబడులు ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ కూటమి ప్రభుత్వం మీద పెట్టుబడిదారుల్లో చాలా విశ్వాసం ఉంది. ప్రధానంగా గౌరవ ప్రధానమంత్రి గారు ఈ పెట్టుబడులను ఏ రకంగా ప్రోత్సాహం అందిస్తున్నారు, రాష్ట్రంలో దార్శనికత కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. మేము చెప్పాము ఇప్పుడు ఇరవై మూడున్నర లక్షల కోట్ల పెట్టుబడులు అగ్రిమెంట్లు అయ్యాయి, ఎంఓయూలు అయ్యాయి. ఎంఓయూలు అయ్యాయంటే అవన్నీ విశ్వాసం లేకపోతే వస్తారా? విశ్వాసం ఇబ్బంది లేదు. అయితే అయితే ఈ ఈ విషయంలో కాస్త బెదిరింపులు, అది పాల్పడ్డము, ప్రజల్లో ఏదన్నా ఆహా జగన్మోహన్ రెడ్డి గారి కారణంగా అనుకోవచ్చు, కానీ పెట్టుబడిదారుల్లో అటువంటి భయం ఏం లేదు. మాట్లాడుతున్నాం ఇవాళ కూడా, ఇవాళ మధ్యలో మూడు రోజులు సెలవులు రావడం, ఇవాళ కూడా మాట్లాడుతున్నాం. వాళ్ళ దీన్ని తీసుకొని ఎంతవరకు ఇవ్వచ్చు, మళ్ళీ రీటెండర్ ఎప్పటిదాకా వెళ్ళొచ్చు అనే విషయాన్ని ఈరోజు చూస్తున్నాం.
ఆదోని విషయంలో ఆదోని విషయంలో
సంస్థలుగా వేశారా, వ్యక్తిగా టెండర్ పాల్గొన్నారా?
High high net worth value ఉన్న వ్యక్తి వేశాడు. నేను చెప్పాను డాక్టర్ రాజ్ కుమార్ ప్రేమ్ కుమార్ షా అని అతను వేశాడు. వేసుకోవచ్చు. High high net worth high net worth category ఉంది. వాళ్ళ తర్వాత కన్సార్షియంతో వస్తారు. ఏం లేదండి, అది అన్నీ ఇటువంటి పాలు ఇటువంటివన్నీ కూర్చు చూస్తా కూర్చుంటే మీనమేషాలు లెక్క వేస్తా అంటే నాణ్యమైన వైద్య విద్యను అందించాల్సి ఉంది, మెరుగైన వైద్య సేవలు అందించాల్సి ఉంది. ఈ ప్రశ్న ఈ ప్రశ్న కొన్ని సంవత్సరాల పాటు మీరు అడుగుతూ ఉండి దీంట్లో ప్రక్షాళన చేస్తూ ఉంటే మేము కూడా అభినందించే వాళ్ళం. కానీ my
That is కాదు కాదు that is much better than reverse tendering. Don't worry. Happy New Year to all of you. Thank you very much. Come.
రైతులకు సంబంధించి పట్టాదారు పాసు పుస్తకాలు, రైతులకు సంబంధించి ఒక నిమిషం, రైతులకు సంబంధించి పట్టాదారు పాసు పుస్తకాలు ఎప్పుడో పాత.
ఎస్, అది అది గత పాలనకి మా పాలనకి తేడా. తప్పకుండా రాజముద్రతో ఉన్నటువంటి పాస్బుక్ రెండో తారీఖు తొమ్మిదో తారీఖు కల్లా మేము ఇవ్వబోతా ఉన్నాం. అన్ని అన్నీ కూడా హలో గత పాలకులకి ఈ పాలకులకి తేడా నేను చెప్పేది ఎన్నిసార్లు కూడా. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా పేదలకు మంచి జరగాలి, ఎక్కడ కూడా మిస్టేక్తో పాటు పాస్బుక్ ఇవ్వకూడదని కొంచెం సమయం పట్టింది. రాజముద్రతో క్వాలిటీ పాస్బుక్ రెండో తారీఖు తొమ్మిదో తారీఖు కల్లా ఇస్తా ఉన్నాం. ఏమైనా తప్పులు ఉంటే కూడా అవి వెరిఫై చేసుకోమని చెప్పేసి మేము అధికారులకు తెలియజేయడం జరిగింది. గత పాలకుడు అతని అతనికి ఉన్నటువంటి బొమ్మల పిచ్చితో అతని ఫోటో వేసుకుని పాస్బుక్ల మీద లేకపోతే బౌండరీలో ఉన్నటువంటి గ్రానైట్ స్టోన్స్ మీద ఫోటోలు వేసుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు. ఈరోజు మేము అన్నింటి కూడా సక్రమంగా చేసి పేదలకు మంచి చేయాలని చెప్పి లక్ష్యంతో పనిచేస్తాం. పెట్టుబడిదారులు కూడా మీరు చెప్పారు ఇప్పుడు భయభ్రాంతి పడతా ఉన్నారని, ఎవరు కూడా భయభ్రాంతితో పడట్లేదు.
ఎంతమంది ఎంతమంది రైతులకి ఇవ్వబోతున్నారు సార్ ఇవి?
ఇరవై ఒక్క లక్ష మంది రైతులు ఉన్నారు, ఇరవై ఒక్క లక్ష ఎనభై ఏడు వేల మంది అందరికి కూడా ఇవ్వబోతున్నారు sir.
చలో, happy new year.
Wish you very very happy, prosperous, healthy, wealthy new year.